నెల్లూరు నగరంలోని కిమ్స్ హాస్పిటల్ పక్కన గుడ్ థింగ్స్ షోరూం నందు ఈ రోజు ఉదయం ఘనంగా న్యూ ఇయర్ వేడుకల్లో పాల్గొన్న మదీనా వాచ్ కంపెనీ గ్రూప్ అధినేత షేక్ ఇంతియాజ్ గారు కేక్ కట్ చేసి న్యూ ఇయర్ సంబరాలను నిర్వహించారు. అదే క్రమంలో HOMEDECORATORS అనే పేరుతో కొత్త షోరూంను నెల్లూరులో త్వరలో ప్రారంభం చేస్తున్న నేపథ్యంలో సాఫ్ట్ లాంచింగ్ ని చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో షేక్ ఇంతియాజ్ గారు, షేక్ ఉస్మాన్ గారు, గుడ్ థింగ్స్ సిబ్బంది, HOMEDECORATORS సిబ్బంది, బంధుమిత్రులు, శ్రేయోభిలాషులు తదితరులు పాల్గొని విజయవంతంగా నిర్వహించారు.
అది కావాలా? ఓకే. లొకేషన్
చెప్పండి हमारा।
లేదు. రావడం రా.
ఓకే.
సేల్స్ స్టార్ట్ చేస్తున్నాము.
<laughs>
మనం గుడ్ థింగ్స్లో ఉన్నామండి. హ్యాపీ న్యూ ఇయర్ సందర్భంగా ఇక్కడ పక్కన మన గుడ్ థింగ్స్కి పక్కనే మనం సాఫ్ట్ లాంచ్ చేసాం. ఈరోజు వేరే షోరూమ్ ఓపెన్ చేయడం జరిగింది. గుడ్ థింగ్స్కి రెండో షాప్ అనమాట. HOMEDECOR, exclusive HOMEDECOR అని చెప్పేసి ఆ పేరుతో ఓపెన్ చేస్తున్నాము. అక్కడ స్పెషాలిటీ ఏంటంటే ప్రతి రకంగా అన్ని రకముల గాడ్ ఐడల్స్, గాడ్ ఫ్రేమ్స్, సీనరీస్, ఇంకా ఇంటికి సంబంధించిన ఏమైనా హోమ్ డెకర్ ఐటమ్స్ ఉంటాయి చూడండి, సీనరీస్, మెటల్ ఐటమ్స్, అవన్నీ స్పెషల్గా ఫ్లవర్ వాజెస్ అవన్నీ ఇక్కడ ఎక్స్క్లూజివ్గా పెట్టడం జరిగింది. పాన్ ఆఫ్ టోటల్ ఆఫ్ ఏపీ తెలంగాణలో కల్లా ఎక్స్క్లూజివ్గా గిఫ్ట్ ఆర్టికల్స్ అంటే ఎక్స్క్లూజివ్గా పెట్టున్నాము. ఒకసారి మీరు ఒకసారి చూడండి. ఇంకా వన్ వీక్లో మేము అఫీషియల్ లాంచ్ చేస్తాము HOMEDECOR, exclusive HOMEDECOR పేరుతో. సో ఒకసారి మీరు అందరూ వచ్చి ఐటమ్స్ అన్ని చూడండి. సేల్స్ అయితే స్టార్ట్ చేస్తున్నాం ఈ రోజు నుంచే. మంచి ఆఫర్తో సేల్ చేస్తున్నాము. ప్రతి ఒక్కటి చిన్నపిల్లలకి గిఫ్ట్ కానించి హోమ్కి సంబంధించిన ఇంటికి గృహప్రవేశానికి సంబంధించింది, ఇంకా పెద్ద పెద్ద విగ్రహాలు, ఇంకా ఏదైతే కానీ ఇంకా గిఫ్ట్కి సంబంధించింది మీకు 50 రూపాయల కాడి నుంచి లక్షల్లో ఉన్నాయి ఇక్కడ. ఒకసారి ఆ ఐటమ్స్ అన్ని చూసి ఒకసారి మీరు ఆ ప్రైజెస్ను కూడా గమనించండి. మంచి ప్రైజ్లకు ఇస్తున్నాము. నమస్తే అండి.
ఈరోజు మనం నెల్లూరులో కిమ్స్ హాస్పిటల్ పక్కన HOMEDECORS అనేటువంటి కొత్త స్టోర్ ఓపెన్ చేసాం. సాఫ్ట్ లాంచ్ ఈరోజే అయింది. మనకు గ్రాండ్ ఓపెనింగ్ ఒక వన్ వీక్లో ప్లాన్ చేస్తున్నాం. సేల్స్ అనేవి స్టార్ట్ అయిపోయాయి. ఎక్స్క్లూజివ్గా HOMEDECORS మనకు ఫ్రేమ్స్ అయితే కూడా కానీ ఐడల్స్లో ఎక్స్క్లూజివ్గా ఆంధ్రప్రదేశ్లోనే ఒక బిగ్గెస్ట్ గిఫ్ట్ స్టోర్ ఓపెన్ చేసామండి ఈరోజు మన న్యూ ఇయర్ సందర్భంగా 2024. మనకు ఫస్ట్ బ్రాంచ్ మంది Good Things Gift Articles Rain Square Mall పక్కన ఏదైతే విధంగా మనకు 6 ఇయర్స్ నుంచి సపోర్ట్ ఇస్తా కస్టమర్స్ ఉన్నారు, ఆ కస్టమర్ సపోర్ట్తో ఈరోజు ఇంకొక బ్రాంచ్ HOMEDECORS పేరుతో ఓపెన్ చేయడం జరిగిందండి. మన కిమ్స్ హాస్పిటల్ పక్కనే స్పెక్స్ మేకర్స్ పైన ఫస్ట్ ఫ్లోర్లో ఓపెన్ చేయడం జరిగింది. ఎక్స్క్లూజివ్గా ఇక్కడ మనకేంటంటే ఐడల్స్ పెట్టున్నాం, ఫ్రేమ్స్ పెట్టున్నాం. ఇంకా మనకు ప్రతి ఒక్క కేటగిరీ ఏంటంటే ఎక్స్క్లూజివ్గా ఒక హ్యూజ్ కౌంటర్స్ ఇచ్చేసి ఒక పెద్ద స్పేస్లో ఓపెన్ చేస్తున్నాం. దయచేసి ఇప్పుడు దాకా మనకు ఎలా అయితే సపోర్ట్ చేస్తారో మన గుడ్ థింగ్స్కి, అదే విధంగా HOMEDECORS కూడా అదే విధంగా సపోర్ట్ ఇస్తారని కోరుకుంటున్నానండి. Thank you.
మన HOMEDECOR షాప్లో చేసాము.
టోటల్గా HOMEDECORS already good things అనేది 5-6 ఇయర్స్ నుంచి నడుస్తుంది. దీంట్లో పర్టికులర్గా ఏంటంటే ప్రతి ఇంటికి కావాల్సిన ఇంటీరియర్స్ అనేది ఒక పార్ట్ అయిపోయిన తర్వాత ఏవైతే ఫోటో ఫ్రేమ్స్ కానీ లేకపోతే ఐడియల్స్ కానీ ఇవన్నీ పెట్టి దాంట్లో డెకర్గా అంటే ఎట్లా చేస్తామంటే కొన్ని ఇప్పుడు ఎగ్జాంపుల్ మీరు కృష్ణుడు బొమ్మ చూసారు, లేకపోతే వెంకటేశ్వర స్వామి బొమ్మ చూసారు. సో ఎక్కడైతే మనం హాల్లో కానీ లేకపోతే మధ్యలో పార్టీషన్స్ ఈ టైప్లో మనం ఒక్కొక్క దగ్గర ఒక్కొక్క టైప్ ఆఫ్ డెకరేటివ్ చేసుకుంటాం. కొంచెం స్పేస్ అనేది ఇంటీరియర్లో కొంచెం వదిలిపెడతాం, ఎందుకనంటే ఈ డెకార్కి తర్వాత బ్యాక్ సైడ్ మన సోఫా బ్యాక్ సైడ్ లైటింగ్తో మన నెమలిక వాల్ పేపర్ దాని మీద ఇంకా ఎక్స్ట్రా. ఇప్పుడు ఏంటంటే ఇంటీరియర్లో ఎంత ఎక్స్ట్రా డెకరేటివ్ వెళ్తే అంత హౌస్ అంత బాగా వస్తుంది. సో అవన్నీ మనం ఆల్రెడీ గుడ్ థింగ్స్లో ఉన్నాయి. దాని కంటిన్యూషన్లోనే హోమ్ డెకార్ అనేది కొత్త స్టార్ట్ చేశారు. దాంట్లో ఏంటంటే ఎస్పెషల్లీ ఫోటో ఫ్రేమ్స్, ఇప్పుడు మన 4 feet 5 feet Saibaba photo frame కానీ వెంకటేశ్వర స్వామి కానీ తర్వాత మాషాల్లా ఇది ఈ టైప్ ఆఫ్ ఇది మొత్తం టోటల్గా ఎక్స్క్లూజివ్గా ఇంత type of wide range of products decor ఎక్కడ మన నెల్లూరులోనే లేదు. ఫస్ట్ స్టోర్ ఇది. మీరు చెక్ చేసుకోండి, ప్రైజెస్ చాలా రీజనబుల్గా ఉన్నాయి, అందరికీ చాలా నచ్చుతాయి కూడా.